అనగనగా ఒక ఊళ్ళో అమీర్, హసన్ అనే ఇద్దరు స్నేహితులుండేవారు. అమీరు చాలా బద్ధకస్తుడు. పైపెచ్చు ఎప్పుడూ ఏదో ఒక సమస్యలో చిక్కుకుని దాని నుంచి బయటపడలేకపోతుండేవాడు. హసన్ వచ్చి అతన్ని కాపాడాల్సి వచ్చేది. వాళ్ళిద్దరూ ఏదైనా వ్యాపారం చేసి కొంత డబ్బు సంపాదించి తర్వాత పెళ్ళిళ్ళు చేసుకుందామనుకున్నారు. వాళ్లకు ప్రత్యేకంగా ఏ పనిలోనూ ప్రవేశం లేదు కనుక ఎవ్వరూ పనివ్వరు. కాబట్టి సొంతంగా వ్యాపారం చేద్దామనుకున్నారు. వ్యాపారానికి కొంత పెట్టుబడి కావాలి. అందుచేత ఇద్దరూ తమ పాత ఇళ్ళు అమ్మేసి ఆ డబ్బుతో రకరకాల అత్తర్లు కొని అత్తరు సీసాలు రెండు తోలుపెట్టెల్లో అమర్చి చెరొకటి తీసుకుని వాటిని అమ్ముకురావడానికి బయలుదేరారు. అమీర్ తూర్పు దిశగా బయలుదేరాడు. రోజంతా అడవిదారిలో ప్రయాణం చేసి చీకటి పడే వేళకు అడవి చివరకు చేరుకున్నాడు. అమీర్కు తన ఒళ్ళు దుస్తులు చెమట కంపు కొడుతున్నట్టు అనిపించింది. అత్తరు సాయిబ్ అన్నాక అంత దూరాన ఉండగానే అత్తరు వాసన కొట్టాలి. దానికి బదులుగా తాను చెమట వాసన రావడం ఎంత మాత్రమూ వ్యాపార ధర్మం కాదు అనుకున్నాడు. అందుచేత అమీరు ఒక మర్రి చెట్టు కింద కూర్చుని తోలుపెట్టి తెరిచి ఒక అత్తరు సీసా బయటపెట్టి అందులో దూది ముంచి తన బట్టలకు అత్తరు రాసుకోసాగాడు. ఇంతలో మర్రి ఊడల నుండి శబ్దం వచ్చింది. అమీర్ ఆశ్చర్యపోతూ చూసేంతలో ఒక పెద్ద స్త్రీ ఆకారం అతని ఎదుట ప్రత్యక్షమై ఏం చేస్తున్నావు అని అడిగింది. అదేదో దయ్యమని గ్రహించిన అమీర్ కోపంగా, కనబడడం లేదు, అత్తరు రాసుకుంటున్నాను అని అన్నాడు. నాకు కూడా రాయవు అని అంది దయ్యం. నీకు ఒకరు రాయాలా? చిన్న రూపంలో అత్తరు సీసాలోకి వెళ్ళి ఒళ్ళంతా తడుపుకుని పైకి రా అని అన్నాడు అమీర్. ఇదేదో బాగుంది అనుకుని దయ్యం చిన్నదిగా అయ్యి సీసాలోకి దూరింది. అమీర్ వెంటనే సీసాకు బిరడా పెట్టేసి సీసాను తోలుపెట్టెలో పెట్టి అక్కడి నుండి బయలుదేరి ఒక గ్రామం చేరుకున్నాడు. ఆ గ్రామం చేరేసరికి రాత్రి అయ్యింది. ఆ గ్రామంలోనే బస చేసి ఇలా ఆలోచించాడు. తన దగ్గర ఉన్న అత్తరు సీసాలు ఊళ్ళ వెంబడి అమ్ముతూ పోతే తన సరుకంతా ఎప్పటికి అమ్ముడు కాను? రెండు రోజుల ప్రయాణం చేస్తే రాజధాని నగరం వస్తుంది. రాజుగారి కూతురికి పెళ్లి కూడా జరగబోతుంది. తన సరుకంతా రాజుగారికి కానుకగా ఇచ్చినా తనకు రాజుగారు ఇచ్చే బహుమానం ఎంతో కొంత గిట్టుబాటు అవుతుంది అనుకున్నాడు. ఇలా అనుకుని అమీర్ తిన్నగా రాజధానికి వెళ్ళి రాజుగారి కోటకు చేరుకున్నాడు. అక్కడ ఉన్న భటులతో ఇలా అన్నాడు, రాజుగారి దర్శనం నిమిత్తం దూరదేశం నుంచి అత్తరు సాయిబు వచ్చాడని చెప్పండి అన్నాడు. అతనికి రాజుగారి దర్శనం లభించింది.
తాను తెచ్చిన అత్తరు సీసాలు రాజుగారి ముందు ఉంచి అవి రాజకుమార్తె వివాహ సందర్భంగా తాను సమర్పించుకుంటున్న కానుక అని చెప్పాడు. రాజు తన కుమార్తెను పిలిచి ఆ అత్తర్లు ఎలా ఉన్నాయో చూడమన్నాడు. రాజకుమార్తె ఒక సీసా బిరడా తీసి అత్తరు వాసన చూసి మతిపోయిన దానిలాగా హాయ్ హాయ్ నాకు పెళ్ళి, యాభై ఏళ్లకు మళ్ళీ పెళ్ళి అంటూ చిందులు తొక్కడం ప్రారంభించింది. నిక్షేపంలో ఉన్న పిల్ల అకస్మాత్తుగా అలా అయిపోవడానికి కారణం అత్తరు సాయిబు అమీరేనని నిశ్చయించి రాజు ఈ ద్రోహిని తీసుకుని పోయి చెరసాలలో వెయ్యండి అని భటులకు చెప్పాడు. రాజభటులు అమీర్ను చెరసాలలో పెట్టారు. అమీర్కు జరిగిన సంగతి అర్థమయ్యింది. రాజు కూతురు దయ్యం ఉన్న సీసా బిరడా తెరిచింది. దయ్యం బయటకు వచ్చి ఆమెను పట్టుకుంది. ఎక్కడో అడవిలో ఉంటున్న దయ్యానికి రాణివాసం దొరికింది. అది రాజకుమార్తెను వదలదు అని అనుకున్నాడు. నేను రాజకుమార్తెను బాగు చేసే ఉపాయం చెబుతాను అని అతను రాజుకు కబురు చేశాడు. రాజు చెరసాల దగ్గరకు వచ్చి ఏమిటి నువ్వు చెప్పే ఉపాయం అని అడిగాడు. మహారాజా, అమ్మాయి గారిని పట్టింది ఒక దయ్యం. నేను దాన్ని నా అత్తరు సీసాలో బంధించి ఉంచాను. దురదృష్టవశాత్తు అమ్మాయి గారు దాని మూతే తెరిచారు. అందుచేత మీరు అమ్మాయి గారిని నాకిచ్చి పెళ్లి చేస్తే దానికి అరణ్యపు జీవితమే బాగుంటుంది అనిపించేలా చేస్తాను. అప్పుడు అది అమ్మాయి గారిని వదిలిపోతుంది. అంతేగాని రాజభోగాలు జరిగినంత కాలము అది వదలదు అని అన్నాడు అమీర్. ఈ మాట విని రాజు మండిపడ్డాడు. వాడు రాజకుమార్తెను పెళ్లాడాలనే ఉద్దేశంతోనే ఈ దుర్మార్గమంతా చేశాడు అని అనుకున్నాడు. అమావాస్య నాడు వీణ్ణి ఉరి తీసేయండి అని రాజభటులతో చెప్పాడు. అమావాస్యకు ఇంకా కొద్ది రోజులుంది. అమీర్ రాజభటులను బ్రతిమిలాడి తన స్నేహితుడైన హసన్కు కబురు పంపమన్నాడు. కబురు అందగానే హసన్ రెక్కలు కట్టుకుని వచ్చి అమీర్కు వచ్చిన సమస్య ఏంటో పూర్తిగా అర్థం చేసుకున్నాడు. అతను తిన్నగా రాజుగారి దగ్గరకు వెళ్ళి రాజకుమార్తెకు పట్టిన దయ్యాన్ని తాను వదిలిస్తానన్నాడు. ఆమెను నీకిచ్చి పెళ్లి చేయమంటావా ఏంటి అని రాజు వెటకారంగా అడిగాడు. అవసరం లేదు, కానీ నేను రాజకుమార్తె సమక్షంలో ఏం మాట్లాడినా ఎవరూ నాకు ఎదురు అడ్డు చెప్పకూడదు. ముందు నాకు మనిషి ఎత్తు గాజు జాడి మూతతో సహా కావాలి, తెప్పించండి అన్నాడు హసన్. రాజు వెంటనే అలాంటి జాడి తెప్పించాడు. హసన్ దాన్ని రాజకుమార్తె ఉన్న చోటికి తీసుకుని వెళ్ళి రాజకుమార్తెను ఆ జాడీలో ఉంచి మూత బిగించండి అని అన్నాడు. వెంటనే రాజకుమార్తె కెవ్వున అరిచి విరుచుకుపడిపోయింది. తనకు మళ్ళీ బందీఖానా వస్తుందని భయపడి దెయ్యం ఆమెను వదిలి పారిపోయింది. తిరిగి రాజకుమార్తెకు ఒళ్ళు తెలిసేసరికి ఆమె మామూలు మనిషి అయి ఉంది. రాజు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఆయన హసన్కు గొప్ప బహుమానం ఇవ్వడమే కాకుండా అతని కోరికపైన అమీర్ను ఖైదు నుండి విడిపించి అతనికి కూడా చిన్న సత్కారం చేశాడు. తర్వాత స్నేహితులిద్దరూ తమ గ్రామానికి తిరిగి వచ్చి పెళ్లిళ్ళు చేసుకుని రాజుగారు ఇచ్చిన డబ్బుతో సుఖంగా జీవించారు.
ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.